నమస్తే, welcome to Rudra T V. Super star Mahesh Babu, దర్శక ధీరుడు రాజమౌళి కాంబోలో వస్తున్న వారణాసి మూవీ నుంచి గ్లిమ్స్ వచ్చిన విషయం తెలిసిందే. నవంబర్ పదిహేనున రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగిన గ్రాండ్ టైటిల్ రివీల్ ఈవెంట్ లో సినిమా టైటిల్ తో పాటు ఈ మూవీ వరల్డ్ నుంచి కొన్ని దృశ్యాలను చూపించారు. ప్రస్తుతం వాటి గురించి ఇండియానే కాకుండా ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటోంది. ఈ స్పెషల్ గ్లిమ్స్ చూసిన వాళ్ళంతా ఇలా ఆలోచించడం కేవలం రాజమౌళికే సాధ్యమవుతుందని ప్రశంసిస్తున్నారు. అయితే ఈ మూవీ గ్లిమ్స్ లో కొన్ని ఆసక్తికర ప్రదేశాలను రాజమౌళి చూపించారు. అందులో అందరినీ ఆశ్చర్యపరిచిన వనాంచల్లోని ఉగ్రబట్టి గుహ ఒకటి. నిజానికి ఈ గుహ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది రాజమౌళి అద్భుత సృష్టి మాత్రమే. ఆయన ఊహల్లోంచి పుట్టిందే ఈ గుహ. అయితే ఈ గుహ లోపల శిరస్సు లేకుండా ఉన్న దేవతా రూపాన్ని చూపించారు. ఆమెనే చిన్నమస్తాదేవి. భయంకర రూపంలో ఉన్న చిన్నమస్తాదేవి గురించి పలు ఆసక్తికర కథనాలు ఉన్నాయి. అయితే సినిమాలో ఈ దేవతకు కథకు లింక్ ఏంటి అనేది మూవీ రిలీజ్ అయ్యాకే తెలుస్తుంది. పురాణాల్లో ఒక కథనాల ప్రకారం చిన్నమస్తాదేవి పార్వతీదేవి రూపంగా పరిగణిస్తారు. చిన్నమస్తాలో చిన్న అంటే ఖండించిన, మస్తా అంటే తల అని అర్థం వస్తుంది. బాగా ప్రాచుర్యం పొందిన ఓ కథ ప్రకారం పార్వతీదేవి తన సేవకురాలైన ఢాకిని వర్ణినీలతో కలిసి ఓసారి నదిలో స్నానం ఆచరిస్తుండగా ఢాకిని వర్ణిని తమ ఆకలి తీర్చమని అడుగుతారు. అయితే పార్వతీదేవి చుట్టుపక్కల ఎంతసేపు వెతికినా తినడానికి ఏమీ దొరకదు. మరోవైపు ఆకలి కారణంగా ఢాకిని వర్ణిని శరీరాలు నల్లగా మారిపోతుంటాయి. దీంతో వారి ఆకలి తీర్చేందుకు తన తలనే నరుక్కుంటుంది పార్వతీదేవి. అలా ఆమె రక్తంతో వారి ఆకలి తీర్చుతుంది. అలాగే ఆమె తల కూడా ఆమె రక్తం తాగడం చూడొచ్చు. మరో కథనం ప్రకారం రాక్షస సంహారం చేసిన తర్వాత తన వెంటనున్న శక్తులైన జయ విజయల ఆకలిని తీర్చేందుకు తన తల తానే నరుక్కునే విధానంగా చెబుతారు. ఇక ఉత్తరప్రదేశ్లోని వారణాసి సమీపంలో రామ్నగర్ ప్రాంతంలో ఒక ప్రసిద్ధ చిన్నమస్తాదేవి ఆలయం ఉంది. అలాగే బెంగాల్లోని విష్ణుపూర్ ప్రాంతంలో కూడా అమ్మవారి పీఠం నెలకొని ఉంది. ఇక ఈ మూవీ రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ లో రిలీజ్ కానుంది. ఈ మూవీలో మహేష్ బాబుతో పాటుగా ప్రియాంక చోప్రా మందాకిని పాత్రలో నటిస్తోంది. అలాగే ప్రతి నాయకుడిగా కుంభ పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నాడు. ఈ మూవీకి ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ మూవీని దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.